సాకులు చెప్పి, కుంటి సాకులు చెప్పి ఐక్య ఉద్యమంలోంచి ఎవరో పక్కకు తప్పుకోవద్దు. నీకు ధైర్యం ఉంటే నేను కాంట్రాక్ట్ కార్మికుడి సమస్య మీద సీరియస్ గా పనిచేయదలుచుకున్నాను, ఆర్టిజాన్ కార్మికుల సమస్యల మీద నేను సీరియస్ గా పనిచేయదలుచుకున్నాను అంటే రా, ఈ ఉద్యమంలో పాల్గొ, అందరం కలిసి పోరాడదాం. ఎందుకంటే కార్మికుల్లోనే విశ్వాసం ఇంకా రావట్లేదు అని అంటే అందరం కలిసి ఒకటిగా లేవు అనేటువంటి ఒక రకమైనటువంటి భ్రమలు ఉన్నాయి. అందుకని ఈరోజు ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమం రానున్న రోజుల్లో ఇది ఒక బృహత్తరమైనటువంటి ఉద్యమంగా పెరుగుతుంది. ఆల్రెడీ 7-8 సంఘాలు కలిసి ఈ జేఏసీ ఉన్నది, కొన్ని సంఘాలు బయట ఉండొచ్చు. అందరం కలిసి మాట్లాడుకుందాం, అందరం కలిసి చేద్దాం. కొంతమంది ఆలోచన ఎట్టుందంటే ఏదో రకంగా మాయ చేసి గారడీ చేద్దామనేటువంటి ప్రయత్నాలు కొంతమంది చేస్తున్నారు. నాతో ఒక ఆయన వచ్చాడు, మాట్లాడాడు. సీరియస్ పనిలో నేను ఉన్నప్పుడు వచ్చి మాట్లాడాడు. ఆయన మాట్లాడేదాన్ని మాత్రమే వాట్సాపుల్లో పెట్టి నేనేం మాట్లాడాను దాన్ని వాట్సాపుల్లో పెట్టకుండా కనీసం నిజాయితీ అని ఉండాలిగా. కనీసం నిజాయితీ ఉంటే నేనేం మాట్లాడాను, ఆయన ఏం మాట్లాడాడు రెండింటినీ పెట్టాలి. ఆ నిజాయితీ లేదు. ముగ్గురిని తెచ్చాడు, ముగ్గురిని పరిచయం చేశాడు నాకు. ఆ నాలుగో వాడు ఎవడో, ఎక్కడున్నాడో, ఎక్కడి నుంచి ఫోటోలు తీశాడో నాకు అర్థం కావట్లేదు. అంటే నాలుగో వాడిని ఒకడిని తెచ్చి వాడిని దూరంగా నిల్చోబెట్టి వాడిని నాకు పరిచయం చేయకుండా పెట్టి వాడితోటి ఫోటోలు తీపిచ్చి దాన్ని వాట్సాప్లో పెట్టి ఎందుకు ఈ కకృతి? ఉద్యమం సీరియస్గా చేయదలుచుకుంటే రా, ఉద్యమం చేయడం కోసం మాతో పోటీ పడు, నువ్వు ఏ సంఘమైనా ఉద్యమం చేయడం కోసం పోటీ పడటానికి ఎవరు సిద్ధపడ్డా కానీ అందరం కలిసి ఉద్యమం చేస్తేనే ఈ సమస్య పరిష్కారం అయింది. ఈ రకమైనటువంటి కక్కుర్తి చేష్టలు చేయకుండా సీరియస్ గా ఆర్టిజాన్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం అందరూ కలిసి ఉద్యమం చేసేటట్టుగా రానున్న రోజుల్లో ఒక ఐక్య ఉద్యమానికి ఈ రోజు చేస్తున్నటువంటి ఒకరోజు నిరాహార దీక్ష ప్రారంభం అవుతుంది అని నేను ఆశిస్తున్నా. అందుకని వేదిక మీద ఉన్న నాయకులకి కూడా నా విజ్ఞప్తి, అందరం కలిసి పోరాడదాం అనేటువంటి స్పిరిట్ లోనే మన ఉపన్యాసాలు ఉండాలి.
ఎవరు మనమే గొప్పోళ్ళం, అవతలోడు సన్నాసి అనేటువంటి పద్ధతుల్లో మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ముందు సమస్య పరిష్కారం కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇది అందరికీ సంబంధించినటువంటి సమస్య. ఆ రకమైనటువంటి పద్ధతుల్లో మనందరం ప్లాన్ చేసుకుని ఐక్యంగా ఈ ఉద్యమం చేయడం కోసం రానున్న రోజుల్లో హైదరాబాద్ని చీకటి చేయటం అనేటువంటిది ఈ జేఏసీ ఆధ్వర్యంలో ఉండేటువంటి వాళ్ళకి 5 నిమిషాల పని, 5 నిమిషాల పని. గ్యారంటీగా చీకటి చేస్తాం. ఏ రోజు చేస్తాం అనేటువంటిది ఇప్పుడే చెప్పాం, అది ముందే ప్రకటించాం. దాన్ని ఏ రోజు చేస్తామో ఆ రోజు చేస్తాం. నువ్వు ఈ సమస్యని పరిష్కారం చేయకుండా నానుస్తున్నంతకాలం ఇది ఇట్లానే ఉంటుంది. అందుకని నీకు ఎన్నికల మోకాలో చేస్తామా లేకపోతే ఇంకో సందర్భంలో చేస్తామా అనేటువంటిది మేము ముందు డిక్లేర్ చేయాల్సిన అవసరం లేదు. కానీ దానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధపడి ఉండాలి, ఈ అధికారులందరూ సిద్ధపడి ఉండాలి. కేవలం నా దగ్గర కొంతమంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళందరికీ రేపు పొద్దున వేజ్ రివిజన్ చేసేస్తే అందరి సమస్యలు పరిష్కారం అయిపోతాయి కాబట్టి ఎవరు అందరూ నాకు సహకారంగా ఉంటారు అనేటువంటి భ్రమల్లో ఉంటే సాధ్యం కాదు. ఈ విషయాన్ని కూడా గమనంలో పెట్టుకోవాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకే ఇప్పటికీ దిక్కు లేదు. ముఖ్యమంత్రి అంటున్నాడు ఇప్పుడు వేస్తాం దానికి వేజ్ కమిషన్, వేజ్ కమిటీ అని ఈరోజు పత్రికల్లో వచ్చింది. వాళ్ళు తేల్చుకుంటాం అన్న తర్వాత ఆర్టీసీలో టిఎంయు యూనియన్, తెలంగాణ మజ్దూర్ యూనియన్, రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపు సంఘం, గులాబీ రంగు సంఘం, వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ గుర్తింపు సంఘంగా ఉంటే ఆర్టీసీ కార్మికులకి వేతన ఒప్పందం అయిపోయి 4 ఏళ్ళు అయింది. వేతన ఒప్పందం అయిపోయి 4 ఏళ్ళు అయింది. కొత్త వేతన ఒప్పందం గురించి అటు ప్రభుత్వం మాట్లాడట్లా, ఇటు ఆర్టీసీ మేనేజ్మెంట్ మాట్లాడట్లా. అందుకని కొంతమంది ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వానికి దగ్గరగా ఉంటే తొందరగా పరిష్కారం అవుతాయి. దగ్గరగా కాదు, హరీష్ రావు గౌరవాధ్యక్షుడు, ఆర్టీసీలో టీఎంయూకి హరీష్ రావు గౌరవాధ్యక్షుడు, మరి వాళ్ళ సమస్య కూడా పరిష్కారం కావట్లా. ఎందుకు అట్లా? కేసీఆర్నే పెట్టి గౌరవాధ్యక్షుడు చేసుకుంటే అప్పుడు సమస్యను పరిష్కారం చేస్తాడా? అంత దిగజారు అవసరం మాకు లేదు. అందుకని మేము నయాన భయాన అన్ని రకాలైనటువంటి పద్ధతుల్లో పొజిషన్, రూల్ పొజిషన్ చెప్తున్నాం. నువ్వు ఏం చేస్తే ఇది సాధ్యమో చెప్తున్నాం. వీటన్నిటినీ పరిష్కారం చేయకుండా కేవలం నా చేతిలో కండబలం ఉంది కాబట్టి, మందబలం ఉంది కాబట్టి మందబలంతో ఏదన్నా చేద్దామని అనుకుంటే మాకు మందబలం ఉంది. మాకున్న మందబలంతో నీ మందబలం సాధ్యం కాదు. పైగా ఇది కరెంటు మందబలం.
ఏదో రోడ్లు ఊడ్చే మున్సిపాలిటీ కార్మికుల మందబలం కాదు ఇది. అందుకని ఈ కరెంటు మందబలంతో గన పెట్టుకుంటే కాకుల్లాగా మాడి తద్దానికి ఈ ప్రభుత్వం సిద్ధమవుతుందా అనేటువంటిది మనం తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ దాకా పరిస్థితి తెచ్చుకోవద్దు అని మేము కోరుకుంటున్నాం. మా కోరిక అది. కానీ మా కోరికకి భిన్నంగా అట్లానే నడుస్తాం మేము అని అనుకుంటే సరైన సమయంలో సరైన వాత పెట్టడానికి అవసరమైనటువంటి ప్రయత్నం మేము చేద్దాం. అందుకు ఈ జేఏసీలో పాల్గొంటున్న ప్రతి నాయకుడు సిద్ధపడతారని మేము అందరికీ కోరుతూ నాకు ఈ అవకాశం కలిగించినందుకు ధన్యవాదాలు.